Tirupati zoo park లో దారుణం జరిగింది. జూ పార్క్ లోని సింహం ఓ సందర్శకుణ్ణి చంపేసింది. సింహాలుండే ఎన్క్లోజర్ లోకి ఓ వ్యక్తి దూకాడు. దీంతో ఆ వ్యక్తిని సింహం చంపేసింది. తిరుపతి జూ పార్క్ లో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. జూ పార్క్ లోని సింహం ఓ సందర్శకుణ్ణి చంపేసింది. సింహాలుండే ఎన్క్లోజర్ లోకి ఓ వ్యక్తి దూకాడు. దీంతో ఆ వ్యక్తిని సింహం చంపేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి
ఘటన చోటు చేసుకుంది. ఓ సందర్శకుణ్ణి జూలో ఉన్న సింహం మట్టు పెట్టిన ఘటన కొద్దిసేపటి క్రితమే తిరుపతి జూ పార్క్ లో చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అధికారులు ఎవరు కూడా నోరు మెదపడం లేదు, కనీసం ఫోన్ కాల్స్ లో కూడా సంప్రదించేందుకు సిద్ధపడట్లేదు. ప్రధానంగా ఒక ఒక వ్యక్తి అంటే ఒక అపరిచిత వ్యక్తి ఉద్దేశపూర్వకంగా సింహం ఎన్క్లోజర్స్ లోకి దూకాడనేదే ప్రాథమికంగా మనకున్న సమాచారం. బహుశా అతను ఆత్మహత్య కోసం అలా దూకాడా లేక మతిస్థిమితం సరిగా లేక ఏదన్నా ఎన్క్లోజర్ లోకి దూకాడనే విషయం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. కానీ అలా ఎన్క్లోజర్ లోకి దూకిన వ్యక్తిని సింహాలు, ఇంకా సింహాలు ఉండే ఎన్క్లోజర్ అది దాదాపు పది నుంచి పదిహేను సింహాలు తిరుపతి జూ పార్క్ లో ఉన్నాయి. కాబట్టి ఒక్కసారిగా ఎన్క్లోజర్లోకి వచ్చిన ఒక వ్యక్తిని సింహాలు మట్టు పెట్టాయని ప్రాథమికంగా మనకున్న సమాచారం. మొత్తంగా ఈ ఘటనతో ఒక్కసారిగా జూ పార్క్ కూడా ఉలిక్కి పడినట్టు అయింది. అయితే సందర్శకుడు ఎవరు, ఆయన ఉద్దేశపూర్వకంగా జూలో దూకాడా లేక సింహం ఏమన్నా అతన్ని లాక్కోవడం, తినడం, చంపడం లాంటి జరిగిందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. మొత్తంగా ఈ ఘటన ఒక్కసారిగా తిరుపతి జూ పార్క్ చరిత్రలో ఒక సంచలనం చెప్పుకోవచ్చు. ఆసియాలోనే అతి పెద్ద జూ పార్కు తిరుపతిలో ఉంది. లెక్కకు మిక్కిలిగా ఏడు సింహాలు, పులులు ఉన్నాయి. మొత్తంగా ఈ ఘటన పైన పూర్తి స్థాయిలో ప్రతి విచారణ కొనసాగుతుంది. సుమా,
మురళి తిరుపతి జూ పార్క్ అధికారులతో మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా? అసలు ఈ ఘటన ఎలా జరిగింది అంటే జూ పార్క్ సిబ్బంది రెస్పాన్స్ ఏంటి, దీనికి సంబంధించి వాళ్ళేం చెప్తున్నారు?
నిజానికి జూ పార్క్ క్యూరేటర్ తో చాలా సేపు నుంచి మనం సంప్రదించే ప్రయత్నం చేస్తున్నా కానీ ఆయన ఫోన్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. అలాగే చాలాసేపు ఆయన ఫోన్ ఎంగేజ్ కూడా వస్తుంది. అయితే మనకున్న సమాచారం ప్రకారం పక్కాగా అక్కడి నుంచి మనకు వచ్చిన సమాచారం ఏంటంటే తప్పనిసరిగా ఒక అపరిచిత వ్యక్తిని అయితే సింహం పూర్తిగా మట్టు పెట్టేసింది. అతని మృతదేహం కూడా ప్రస్తుతం సింహాల ఎన్క్లోజర్ లోనే ఉంది. ఆ మృతదేహాన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా కొనసాగిస్తూ తెలుస్తుంది. అయితే అసలు ఎలా జరిగింది ఈ ఘటన? నిజంగా ఆ వ్యక్తి ఎన్క్లోజర్ లోకి దూకాడా లేక సింహం ఏమైనా బయటకు వచ్చే ప్రయత్నంలో ఇట్లాంటి ఒక ఘటన జరిగిందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. మొత్తంగా ఒక సందర్శకుడు అతను ఏ ప్రాంతం చెందిన వ్యక్తిని కూడా తెలియాల్సి ఉంది. మొత్తంగా ఈ ఘటన ఒక్కసారిగా సంచలనంగా చెప్పుకోవచ్చు. మీ దగ్గర చెప్పినట్టుగా అలిపిరి సమీపంలో ఉన్న ఈ తిరుపతి జూ పార్క్ అనేది వందల ఎకరాల విస్తరించి ఉంటుంది. ఆసియాలోనే అతి పెద్ద జూ పార్క్ అది అని చెప్తూ ఉంటారు. ఇట్లాంటి ఒక ఘటన ఎప్పుడు కూడా జరిగిన దాఖలాలు లేవు. మొత్తంగా ఈ ఘటనతో ఒక్కసారిగా ఇక్కడ పరిస్థితి అయితే కొంత భయానకంగా మారింది.
మురళి, ఆ సందర్శకుడు ఎన్క్లోజర్ లో దూకే టైంలో అక్కడ ఎవరైనా మిగతా సందర్శకులు చూసారా? అంటే ఆ టైంలో సిచ్యువేషన్ ఏంటి అనేది ఎవరికైనా చెప్పడం జరిగిందా? ఏం చెప్తున్నారు జూ పార్క్ అధికారులు?
నిజానికి జూ పార్క్ లో జూ పార్క్ లో నిజానికి పెద్ద రద్దీ ఏమాత్రం లేదు. చాలా తక్కువ సంఖ్యలోనే సందర్శకులు ఉన్నారు. అది కూడా మిట్ట మధ్యాహ్నం కావడంతో ఎండ కూడా బాగా ఎక్కువ ఉంది. ఈ నేపథ్యంలో సో సింహాల ఎన్క్లోజర్ వద్ద పెద్దగా ఎవరు కూడా సందర్శకులు లేరు. కనీసం ఆ ఘటన జరిగినప్పుడు ఒక ఐదారు మంది కూడా సందర్శకులు సింహాల ఎన్క్లోజర్ వద్ద లేదని తెలుస్తోంది. అయితే ఎవరు లేని సమయంలోనే ఆ వ్యక్తి ఎన్క్లోజర్ లోకి ఉద్దేశపూర్వకంగానే దూకాడేమో అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఒక వ్యక్తి అంత ఈజీగా సింహాల ఎన్క్లోజర్ కానీ లేదా ఇంకేదన్నా క్రూరమృగాల ఎన్క్లోజర్ దూకడానికి కూడా సాధ్యపడదు. అంటే ఆ క్రూరమృగాలు బయటకు రావడం కానీ బయట వ్యక్తులు లోపలికి పోవడం కానీ దాదాపుగా అసాధ్యం. కేవలం సిబ్బందికి సంబంధించిన ప్రత్యేక ద్వారం ఉంటుంది. ఆ ద్వారం గుండానే లోపలికి వెళ్ళాలంటుంది. కేవలం తర్ఫీదు పొందిన సిబ్బంది మాత్రమే వాటికి ఆహారం అందించేందుకు లోపలికి వెళ్ళి వాటిని అందించి అతి జాగ్రత్తగా మళ్ళీ బయటకు వస్తూ ఉంటారు. అయితే మరి ఒక వ్యక్తి అంత సులువుగా ఎలా ఎన్క్లోజర్ లోకి దూకగలిగాడు అనేది మాత్రం తెలియాల్సి ఉంది. మొత్తంగా ఈ ఘటన పైన విచారణ కొనసాగుతుంది. ఉన్నతాధికారులు కూడా ఈ ఘటన గురించి ఆరా తీసినట్టుగా ప్రస్తుతం మనకు సమాచారం అందుతుంది. అయితే మృతుడి వివరాలు మాత్రం మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. సుమా,
మురళి, అంటే సింహాల ఎన్క్లోజర్ దగ్గర సిబ్బందిని పెడతారు, ఎందుకంటే చిన్న పిల్లలు వస్తుంటారు, చాలా మంది పెద్దవాళ్ళు కూడా వస్తుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటారు. సిబ్బంది కూడా మనకు కనిపిస్తుంటారు జూ పార్క్ వెళ్తే. అంటే ఆ టైంలో అక్కడ సిబ్బంది ఎవరు లేరా?
అంటే ప్రతి క్రూర మృగానికి అయితే సిబ్బంది I mean ప్రతి క్రూర మృగం ఎన్క్లోజర్ వద్ద సిబ్బంది అయితే ఉండరు. కేవలం వాటికి ఆహారం లేదా ఇతరత్ర ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే వాళ్ళు అక్కడికి ఆయా ఎన్క్లోజర్లకు వెళ్తూ ఉంటారు. ఈ మధ్యాహ్నం సమయంలో ఈ సింహాలకు ఆహారం అందించిన తర్వాతే ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే జూ అధికారులు మాత్రం గోప్యత పాటిస్తుండడమే అనేక అనుమానాలకు తావిస్తోంది. నిజానికి వారు ఏం జరిగిందని మీడియాకు వివరిస్తే కూడా చాలా బాగుండేది. కానీ ఇప్పటి వరకు అట్లాంటి ప్రకటన రాలేదు. అంతేకాకుండా బయట మీడియాను కూడా జూ పార్క్ లోకి అనుమతించట్లేదు. కేవలం స్థానిక పోలీసులు మాత్రమే ప్రస్తుతం జూ పార్క్ లోపల ఉన్నారు. వారి ద్వారా కూడా మరి కాసేపట్లో మనకు కొంత వివరాలు తెలిసే అవకాశం కనిపిస్తోంది. మొత్తంగా అయితే ఆ ఘటన జరిగినప్పుడు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా లేదా అని కూడా మనకు తెలియాల్సి ఉంది. అయితే మనకున్న సమాచారం ప్రకారం ఎవ్వరు లేని సమయంలోనే ఓ వ్యక్తి ఆ అనుకోకుండా దూకాడా లేక పొరపాటుగా దూకాడా, ఉద్దేశపూర్వకంగా ఆత్మహత్య చేసుకుందామని దూకాడా తెలియదు. కానీ మొత్తంగా ఎన్క్లోజర్ లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వ్యక్తిని సింహాలు మట్టు పెట్టాయనేది ప్రస్తుతం మనకున్న సమాచారం. సుమా,
మురళి, అంటే ఒక సామాన్య సందర్శకుడు ఎన్క్లోజర్లకు వెళ్లేందుకు ఆ పరిస్థితులు ఎలా ఉండొచ్చు అక్కడ సిచ్యువేషన్, దీనికి సంబంధించి ఏమైనా రియాక్ట్ అయ్యారా వాళ్ళు?
దీనికి సంబంధించి సెంట్రల్ జూ అథారిటీ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. నిజానికి మనకు తెలుసు, జూ యొక్క నిబంధనలు పూర్తిగా మన దేశంలో మార్చివేయబడ్డాయి. ఆయా జంతువులు తాము బంధించి ఉన్నాము అని భావన కలగకుండా అడవిలోనే ఉన్నామన్న భావన కలిగించే రీతిలోనే ఇవాళ జూ పార్క్ లోని అనేక ఎన్క్లోజర్స్ ఉంటాయి. ఈ నేపథ్యంలో అవి స్వేచ్ఛాపూరితంగా వ్యవహరిస్తూ ఉంటాయి. లోపల ఒక ఒక చిన్నపాటి అడవి వాతావరణం ఏర్పాటు చేసి ఉంటారు. పులులకైనా సింహానికి కానీ అవి భారీ ఎన్క్లోజర్, దాదాపు దాదాపు సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ మేర అంత ఎన్క్లోజర్ ఈ పులులకు సింహాలకు ఉందంటే పరిస్థితి అర్థం చేసుకుంటే అంత పెద్ద ఎన్క్లోజర్ లో ఈ పులులు సింహాలు ఉంటాయి. కాబట్టి అవి అందులోకి ఎన్క్లోజర్ లోకి వ్యక్తి ఎలా వచ్చాడు, పైగా పూర్తిగా ఫెన్సింగ్ తో నింపబడి ఉంటాయి కాబట్టి బయట వ్యక్తులు లోపలికి వెళ్ళేందుకు అవకాశం ఉండదు. బహుశా ఎక్కడైనా ఆ ఫెన్సింగ్ ఊడిపోవడం కానీ లేదా వాటిని ఎవరన్నా కానీ పాడు చేయడం కానీ జరిగి ఉంటే అందులో నుంచి ఒక మనిషి వెళ్ళేందుకు చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి కానీ సిబ్బంది మరి దాన్ని గమనించారా, ఎట్లా ఒక వ్యక్తి ఎన్క్లోజర్ లోకి దూకగలిగాడనేది మాత్రం ఆశ్చర్యం అనిపిస్తుంది. మనకు తెలుసు, ఇదివరకు మా దేశంలో ఒకటి రెండు జూల్లో కూడా మతి స్థిమితం లేని వ్యక్తులు ఎన్క్లోజర్ లోకి దూకేసి చివరకు ఒకటి రెండు సందర్భాల్లో అదృష్టాలతో బయటకు వచ్చారు, సిబ్బంది వారిని కాపాడారు. ఒక సందర్భంలో పులులు కూడా వ్యక్తిని చంపిన సందర్భాలు కూడా ఉత్తర భారతంలో లేని ఒకటి రెండు జూల్లో మనం జరిగింది. కాబట్టి ఈ ఘటన కూడా మరి ఇది పొరపాటుగా జరిగిందా, అతను చనిపోవాలని ఉద్దేశంగా జూలో దూకే ఆ ఎన్క్లోజర్ లో దూకాడని మాత్రం తెలియాల్సి ఉంది. కాసేపట్లోనే దీనిపైన జూ అధికారులు వివరణ ఇచ్చే అవకాశం ఉంది. సుమా.
Thank you Murali.